మందకు మాదిరులుగా ఉండుడి. ప్రియమైన వారులారా, సంఘములో విశ్వాసి తప్పు చేసినప్పుడు, పాపము చేసినప్పుడు వారి ఎదుట మీరు ప్రేమను పంచుతూ, వారి ఎదుట మీరు క్షమాగుణాన్ని కలిగి ఉండి, మీరు మాదిరికరమైన జీవితమును మీరు జీవిస్తే గనుక వారు ఆ ప్రేమతత్వాన్ని చూసి, ఆ యొక్క క్షమాగుణాన్ని చూసి వారు మంచి మార్గంలో నడుస్తారు. ఈ మాట కాపరులకే కాదు, కానీ సంఘములో ఉన్న విశ్వాసులకు, మీ అందరికీ, మీకును నాకును వర్తిస్తుంది. అన్యజనుల ఎదుట క్రీస్తు ప్రేమను, క్రీస్తు కృపను, క్రీస్తు దయను వారి ఎదుట కనపరిస్తే గనుక, వారి ఎదుట మాదిరికరమైన జీవితంలో మీరు జీవిస్తే గనుక, అన్యజనులు కూడా దేవుని పేరట అనేక మంది ఎదుట ఈ ప్రేమతత్వమును కలిగి ఉంటారు. ఈ మాదిరికరమైన జీవితమును క్రైస్తవ జనాంగమా మీరు జీవిస్తే దేవుని ప్రేమను అనేక మందికి పంచగలుగుతారు. క్రీస్తు ప్రేమను పరిపూర్ణం చేయగలుగుతారు.